Welcome to the BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. సిపిఐ ప్రజాసంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా. కొత్తగూడెం మూడు సాగు చట్టాల రద్దు కోరుతూ జరిగిన రైతాంగ ఉద్యమ సమయంలో రైతులకు ఇచ్చిన హామీని కేంద్రం విస్మరించి మోసం చేసిందని సిపిఐ భద్రాద్రి జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా అన్నారు. సిపిఐ జాతీయ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా దేశ రాజధాని ఢిల్లీలో రైతాంగం నిర్వహిస్తున్న పోరాటానికి సంఘీభావంగా సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా షాబీర్ పాషా మాట్లాడుతూ ఉద్యమ సమయంలో రైతులపై పెట్టిన కేసులు ఉపసంహరించుకున్నట్లు హామీ ఇచ్చిన కేంద్రం సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలకు తగిన విధంగా ఆదేశాలు జారీ చేయలేదన్నారు. రైతు ఉద్యమాల అమరులైన వారి కుటుంబాలకు నష్టపరిహార విషయంలో కేంద్రం మీనమేషాలు లెక్కిస్తుందన్నారు. పండించిన పంటలకు మద్దతు ధర చెల్లిస్తామని హామీ ఇచ్చి ఇందుకోసం కమిటీని ఏర్పాటు చేస్తామని కేంద్రం ఇచ్చిన హామీ నెలలు గడుస్తున్న కమిటీని ఏర్పాటు చేయకుండా మోసం చేశారన్నారు. కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా చట్టాలను తీసుకువస్తూ ప్రజలు, కార్మికులు, ఉద్యోగులు, రైతాంగంపై కేంద్రం ముప్పిట దాడికి పూనుకుంటుందని విమర్శించారు.
రైతుల వ్యతిరేక విధానాలు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
మంచి చక్కటి
రైతాంగ సాయుధ పోరాటం. అందుకే రైతులకు మద్దతుగా మన జిల్లా కార్యవర్గ సభ్యులు, గిరిజన నేత కామ్రేడ్ కల్లూరి ఒక పాటతో రైతుల పోరాటానికి మరొకసారి మట్టి మనుషుల పోరాటాన్ని గుర్తు చేస్తూ విప్లవ గేయాన్ని ఆలపిస్తారు. హలో.
గోంగూర పండించడం, తర్వాత కందులు పండించడం, అట్లాంటి వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో చాలా గొప్ప అన్నపూర్ణ మనకి కడుపు నింపేటటువంటి మరి ఆ యొక్క రైతుల యొక్క పొట్టగొట్టదని మనవి చేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్న బందెల నర్సయ్య గారికి, వాసిరెడ్డి మురళి గారికి, బండి గారికి, మిత్రులందరికీ. ఒక పేర్లు మర్చిపోతే మా రషీద్ గారు వచ్చారు, మా అహ్మద్ భాయ్ వచ్చారు, వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై.